హాయ్ ఫ్రెండ్స్, మా గణేష్ మండపం పనులు పూర్తయ్యాయి. మా గణేష్ మండపంలోకి గణేష్ని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. వినాయక చవితి రోజు పూజలు ప్రారంభమయ్యాయి. కళా నృత్యాలు కూడా జరుగుతున్నాయి. పిల్లల స్పీచులతో అదరగొడుతున్నారు. మహిళలు దీపకాంతులతో వినాయకుని తయారు చేశారు. గణేష్ మండపం వద్ద శోభాకాంతులు విరజిల్లుతున్నాయి. అలాగే మా గణేష్ మండపానికి రమణారెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, గౌరవనీయులు వచ్చారు. వారంద అందరం కలిసి వారితో ఫోటో దిగాము. అలాగే మా గణేష్ మండపం వద్ద భోజనం కూడా చేశారు వాళ్ళు. మహిళల అన్నప్రసాద కార్యక్రమాల వితరణలో ఉన్నారు. కుంకుమ పూజ కార్యక్రమాలు కూడా జరిగాయి. గణేష్కు రకరకాల హారతులు ఇవ్వడం జరిగింది. గణేష్ నవరాత్రాలు పూర్తయ్యాయి. అనంతరం గణేష్ నిమజ్జన కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో అందరం, నేను కూడా ఉన్నాను, అందరం పాల్గొన్నాము. గణేష్ నిమజ్జన శోభయాత్ర కార్యక్రమంలో మహిళలు, పిల్లలు, పెద్దలు అందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు. జై బోలో గణేష్ మహారాజ్కి.